అందరికీ నమస్తే, నేను సైదే బావడి, S Mike Channel. So ఈరోజు మన సూర్యాపేటలో యశోద హాస్పిటల్ వారు ఒక మెండి మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క మీటింగ్ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు సూర్యాపేటలో ఈ మీటింగ్ పెట్టడానికి గల ప్రధాన కారణాలు ఏంటనేది ఇప్పుడు మనతో పాటు యశోద హాస్పిటల్ మలక్పేట బ్రాంచి డాక్టర్ కిషన్ గారు, గ్యాస్ట్రోలజిస్ట్ మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
Sir, how are you sir?
Yeah, good.
<laughs> Sir sir super sir, super sir.
ఎలా ఉన్నారు? yeah, చెప్పండి sir.
Actually Yashoda hospital అంటే చాలా పెద్ద హాస్పిటల్. అయితే నాకు ఇందాక మా వీళ్ళ ప్రెస్ నోట్ గ్రూప్లో మెసేజ్ వచ్చింది, సూర్యాపేట యశోద హాస్పిటల్ వాళ్ళు ఇట్లా ఒక ట్రీట్మెంట్ గురించి మీటింగ్ ఉందని చెప్పేసి. సో ఇక్కడ అసలు సూర్యాపేటలో ఈ మీటింగ్ పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి?
యా, మెయిన్ రీజన్ ఏంటంటే ఫ్రమ్ గ్యాస్ట్రో యశోద హాస్పిటల్ నుంచి గ్యాస్ట్రో ఎంట్రాలజీ డిపార్ట్మెంట్ వచ్చింది. జనరల్గా ఏంటంటే గ్యాస్ట్రో ఎంట్రాలజీ డిపార్ట్మెంట్ అనేది అందరికీ తెలిసింది. అంటే ఒక జబ్బు రేర్ జబ్బు అనేది ఉంటుంది, అది ఎవరికి తెలియని జబ్బులు అనేటివి కొన్ని ఉంటాయి, డాక్టర్లకి కొన్ని కొన్ని తెలియనివి ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
అలాంటి రేర్ జబ్బు అనేది మనం ఒక కేసు డయాగ్నోస్ చేసాం యశోద హాస్పిటల్. అది మన సూర్యాపేట వాసి, పేషెంట్ పేరు ధనలక్ష్మి.
ఓకే
ఆ పేషెంట్ అలాంటి రేర్ జబ్బుతో వచ్చారు. అది మనం డయాగ్నోస్ చేసి అది ట్రీట్మెంట్ ఇచ్చాము. అలాంటి రేర్ జబ్బు ఏంటి, అది అది ఏం ట్రీట్మెంట్ ఇచ్చాము, పేషెంట్ ఎలా బెనిఫిట్ పొందారు అనేది అది ఒకసారి అందరికీ తెలియజేయాలని చెప్పేసి మేము ఇంత దూరం వచ్చాము. సో అది అన్నవాహికకు సంబంధించిన జబ్బు.
ఓకే
దాన్ని మా మెడికల్ లాంగ్వేజ్లో అకలేషియా కార్డియా అని చెప్పేసి చెప్తాము.
ఓకే
సో ఆ జబ్బు గురించి తెలియజేయడం కోసం, రేర్ జబ్బు తెలియజేయడం అనేది మా ఇంపార్టెంట్. చేయడం కాదు, చేస్తేనే సరిపోవు, ఇవి బయట ప్రపంచం జనాల పబ్లిక్ కూడా తెలియాలి.
yes.
తెలిస్తేనే అందరికీ తెలుస్తుంది. అవును, ఏ జబ్బులు వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు, దానికి సంబంధించిన సదుపాయాలు కూడా ఉన్న హాస్పిటల్స్ ఉన్నాయి, చేసే వాళ్ళు ఉన్నారు అనేది కూడా పేషెంట్ కూడా ధైర్యంగా ఉంటుంది.
Okay.
దానికోసం తెలియజేయడం కోసం.
అంటే యశోద హాస్పిటల్ ఫర్దర్ ఫ్యూచర్లో ఏమన్నా ఆ సూర్యాపేటలో పెట్టే ఆలోచన ఏమన్నా ఉండొచ్చా సార్?
అది మీరు అడగాల్సిన క్వశ్చన్ నన్ను కాదు, డాక్టర్ని అడగాల్సిన క్వశ్చన్ కాదు, అది మేనేజ్మెంట్ అడగాల్సిన క్వశ్చన్.
ఓకే ఓకే
సో మీరు ఎంతవరకైనా గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ గురించి డాక్టర్ల నుంచి.
సో గ్యాస్ట్రో అనేది ప్రధానంగా ఒక మనిషికి మీరు చూసుకున్నట్టయితే వందకు తొంభై శాతం తొంభై శాతం నుంచి చాలా వరకు కూడా ఏదో రకంగా గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ అని వస్తున్నాయి. ఈ గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ అనేది అసలు ఎందుకు వస్తున్నాయి? ఇవి రాకుండా ఉండడానికి ఆ, జాగ్రత్తలు ఏం లేవా సార్?
ఇప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజీ అనేది ఏంటంటే జనరల్ గా అన్నవాహిక నుంచి మనం ఏదైతే ఫుడ్ తింటామో అది నోట్లో పెట్టుకున్న తర్వాత అది చూ చేసి మింగేసిన తర్వాత అన్నవాహికలోకి వెళ్ళి, కడుపులోకి వెళ్ళి, స్టమక్లోకి వెళ్ళి, స్టమక్ నుంచి స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళి డైజెషన్ అయిపోయి లార్జ్ ఇంటెస్టైన్ నుంచి బయటికి వస్తుంది, యానల్ బయటికి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఏదైతే ఈ అన్నవాహిక నుంచి స్టార్ట్ అవుతుందో యానల్ ట్రాక్ట్ ఎండ్ ఎండ్ అవుతుందో, పేగు అనేది ఎంత సెన్సిటివ్ ఉంటుందంటే మన బయట మన ఒక మనిషికి బయట చర్మం అయితే ఎలా అయితే ఉంటుందో సెన్సిటివ్ గా, దుమ్ము వచ్చినా ధూళి వచ్చినా ఇబ్బంది పడుతూ ఉంటుందా చర్మం? ఇమీడియట్ గా రియాక్షన్ వస్తుంది కదా.
పడుతుంది, ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
అలానే చర్మం లాంటిదే లోపల చర్మం అన్నమాట, ఇది పేగు లోపల చర్మం.
ఉమ్.
అందుకే బయట దుమ్ము వచ్చినప్పుడు, ధూళి వచ్చినప్పుడు ఎలా అయితే స్కిన్ అయితే పాడైపోవడం, ఎలా అయితే దురద రావడం జరుగుతూ ఉందో, మన పేగు లోపలికి అంటే మన స్కిన్ కి పడని ఏదైతే వస్తుందో ఇబ్బంది వచ్చినప్పుడు, మన పేగు లోపల ఉన్నటువంటి పొరకు పడని వచ్చినప్పుడు కూడా ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే మనం ఏం చేస్తాం, ఆ ఇబ్బందులు కలగకుండా ఉండేటట్టు మనం ఉంటామా? లేదు. మనకు నచ్చింది తింటాం, పేగుకు నచ్చింది తింటామా?
అవును. తిన్నాం.
తిననప్పుడు తొంభై తొంభై శాతం మంది అదే చేస్తారు కదా, పేగుకు నచ్చింది తినరు, నాలుకకి నచ్చింది మాత్రమే తింటారు.
అవును. తింటారు.
అలాంటప్పుడు తొంభై శాతం మంది గ్యాస్ట్రో ప్రాబ్లం అనేది ఉంటుంది.
ఓకే. ఆ. సో దానికి జాగ్రత్తలు ఏమన్నా?
జాగ్రత్తలు అనేది ఏంటంటే మెయిన్లీ మన పేగుకి ఏది పడుతుందో అదే తినాలి, కడుపుకి ఏది పడుతుందో అదే తినాలి.
ఉమ్.
అంటే బయట ఫుడ్ కానీ ఇప్పుడు అందరి కడుపు ఒకే రకంగా ఉండదు,
అవును.
అందరి కడుపుకి ఒక స్పెషాలిటీ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మన వేలు ముద్ర అంటాం, మన అందరికీ తెలిసింది, ఒక్కరికి కూడా కలవదు అంటాం వేలు ముద్ర.
అవును. అవును.
వేలు ముద్రలైనా కలుస్తాయేమో కానీ పేగు మాత్రం కలవదు.
ఉమ్. ఓ
ఒకే కడుపులో నుంచి వచ్చినటువంటి పిల్లలకు కూడా పేగులు ఒకరి ఒకటి కాదు.
బా. ఆ.
సో అంత డైవర్సిటీ ఉంటుంది అనమాట పేగులు.
ఓకే.
అందువల్ల ఏమవుతుంది అంటే కొంతమంది పేగు కొన్ని యాక్సెప్ట్ చేస్తుంది, కొంతమంది కొన్ని యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడు మన ఇంట్లో అందరికీ నలుగురు ఉంటాము, కూర వండుతాం, అన్నం వండుతాం, కర్రీస్ ఏదో సాంబార్ చేస్తాం, పెరుగు పెడతాం, అన్ని తింటాం, అందరం తిందాం అనుకుంటాం.
ఉమ్.
కానీ అందులో ఒకరికి నచ్చ పడదు, ఒకరిద్దరికి పడదు, అందరికి పడుతుందని లేదు.
అవును.
మనం సహజంగా చూస్తూనే ఉంటాం ఇళ్ళలో అందరికీ.
అవును. అవును.
అంటే పేగులు అనేది చాలా సెన్సిటివ్ ఉంటుంది అనమాట, కడుపు అనేది చాలా సెన్సిటివ్ ఉంటుంది, బ్రెయిన్ కన్నా చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో మన బ్రెయిన్కి ఎలా అయితే జాగ్రత్తగా చూసుకుంటామో, ఇరిటేట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటామో, రిలాక్స్గా చూసుకుంటామో, అంతకన్నా ఎక్కువ జాగ్రత్తలు పేగులు తీసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్, ఉమ్. సో నాకు ఒక ఒక డౌట్ ఉండేది సార్ చాలా వరకు. కొందరికి ఇక్కడ పేగుకు పుండు ఏదో సమ్- సమస్య ప్రాబ్లం వస్తే పేగు ఎప్పుడు లైఫ్ లాంగ్ బయటకు పెట్టి ట్యూబ్స్ చేంజ్ చేయాలి అని చెప్పేసి నేను ఒక్కడ విన్నాను, అంటే ఒక వీడియో చూశాను. అసలు ఏంటి ఆ ప్రాబ్లం ఏంటిది? ఆ ఎందుకు వస్తుంది?
అంటే బేసికల్గా పేగు బయట పెట్టడం అనేది ఏంటంటే, ఒకవేళ బయట పెట్టిన తర్వాత కూడా ఏం చేస్తారంటే మళ్ళీ కనెక్ట్ చేస్తారు.
ఉమ్. చేయొచ్చా సార్?
చేస్తారు.
ఓకే.
ఇప్పుడు జనరల్గా పెద్ద పేగు అనేది కొన్ని సెంటీమీటర్స్, కొన్ని మీటర్స్ ఉంటాయి, ఐదారు మీటర్లు ఉంటాయి.
ఓకే.
అందులో ఒక చోట మూసుకుపోతుంది. మూసుకుపోయినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు పై పై నుంచి వాటర్ పోసామనుకోండి, ఏమవుతుంది, ఎక్కడైతే ఆ పైప్ బ్లాక్ అయిందో పోదు, దాన్ని దాటి పోదు.
ఉమ్. ఉమ్.
కానీ దాన్ని దాటి పోవాలి కదా, కిందికి రావాలి కదా, యానల్ కెనాల్ అంటే బయట బయటికి రావాలి కదా.
ఆ.
అప్పుడు ఏం చేస్తాం, ఏదైతే మనం ఆ పార్ట్ ఉందో దాన్ని కట్ చేసేసి రెండు జాయిన్ చేస్తాం.
ఓకే.
ఓకేనా? సో మనం ఇక్కడ పేగ్ అనేది ఏం చేస్తామంటే ఇలానే బ్లాక్ అయినప్పుడు అక్కడ కట్ చేసేసి ఈ పై పార్ట్ని బయటికి కనెక్ట్ చేసేస్తాం.
ఉమ్.
ఎందుకంటే పచ్చిగా ఉన్నప్పుడు మనం రెండింటిని కనెక్ట్ చేస్తామా? జాయింట్ హీల్ అవుతుంది, సూచర్స్ పడతాయి, పడదు. కాబట్టి అది బయటికి పెట్టిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత అదంతా పచ్చిగా నుంచి ఎండిపోతుంది అన్నమాట.
ఓకే. ఓహో.
అప్పుడు సూచర్ చేస్తే ఈజీగా సూచర్స్ పడతాయి.
ఓకే ఓకే సో ఆ ప్రాబ్లం అనేది ఆ ప్రాబ్లం అనేది మెయిన్ గ్యాస్ వల్లనే వస్తుందా సార్?
సో అలా కొన్ని రోజుల వరకు మాత్రమే అది ఏదైనా జరగచ్చు. లోపల కొంతమందికి తెలియకుండానే అల్సర్స్ వచ్చి మూసుకుపోవడం, ఓకేనా, లేదా ఏదైనా గడ్డు వచ్చి మూసుకుపోవడం, ఏ కారణమైనా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు ఈ ఈ ఫోటో ఉంది కదా సార్, ఇప్పుడు ఇట్లా ఎండోస్కోపీ ద్వారా ఇప్పుడు యశోద హాస్పిటల్లో పూర్తి ట్రీట్మెంట్ ఉందా ఇప్పుడు మనకి?
ఈ ప్రొసీజర్ని మనం జనరల్గా ఏమంటామంటే per oral endoscopic myotomy POEM procedure అంటాం.
ఓకే.
ఈ ప్రొసీజర్ ఎందుకు చేస్తాము, ఏ కండిషన్లో చేస్తాము అంటే అకలేషియా కార్డియా అని ఒక ప్రాబ్లం.
ఓకే.
అది అన్నవాహికకి కడుపుకి సంబంధించినటువంటి మధ్యలో ఉన్నటువంటి ఈ కండరాలకు సంబంధించిన ప్రాబ్లం.
ఓకే.
నార్మల్గా ఈ కండరాలు అనేటివి ఏంటంటే మనం ఏదైతే అన్నం తింటామో మింగేసిన తర్వాత ఈ జంక్షన్ అనేది ఓపెన్ అయిన తర్వాత కడుపులోకి వచ్చిన తర్వాత ఇది మళ్ళీ మూసుకుపోతుంది.
ఓకే.
మళ్ళీ నీళ్లు తాగితే మళ్ళీ ఓపెన్ అవుతుంది, మళ్ళీ మూసుకుపోతుంది. అంటే ఈ కండరాలు ఎప్పటికీ క్లోజ్ ఉంటుంది, ఓన్లీ తినేటప్పుడు తాగేటప్పుడు మాత్రమే అది ఓపెన్ అవుతుంది.
ఓకే.
అలాంటి కండరాలు అనేటివి తినేటప్పుడు కూడా మూసుకొనే ఉంటుంది, ఓపెన్ అవ్వదు అనమాట.
ఓకే ఓకే.
ఆ ప్రాబ్లమే మనం అకలేషియా కార్డియా అనేది అంటాం.
ఓకే.
ఆ ప్రాబ్లం అది అన్నవాహిక ప్రాబ్లం. ఈ ప్రాబ్లం మనం ఏం చేస్తాము అంటే బయట నుంచి ఎటువంటి ఆపరేషన్ లేకుండా, ఇంతకుముందు ఏంటంటే బయట నుంచి కట్ చేసేసి ఈ కండరాల్ని కట్ చేసేసి ఆపరేషన్ లాంటిది చేసేవాళ్ళు.
Okay. ఆహా.
దానికి ఒక వారం పది రోజులు రెస్ట్ తీసుకునేవాళ్ళు, బయట నుంచి సూచర్స్ ఉండేటివి, ఇవన్నీ ఉండేవి. ఇప్పుడున్న ఎండోస్కోపీ టెక్నాలజీ ద్వారా ఏం చేస్తామంటే మనం ఈ అన్నం తినే పైప్ కండరాలు కనిపిస్తున్నాయి కదా, ఈ కండరాలు ఇవి ఉన్నాయి కదా, ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్ లోపలికి వెళ్తాం అనమాట.
అవును అవును అవునవును అవును.
ఇగో ఇక్కడ కట్ కొంచెం కట్ చేసేసి అది లోపల ఇంజెక్షన్ ఇచ్చేసి, ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల అదంతా ఈ వాల్ అంతా ఉబ్బిపోతుంది, ఇలా ఉబ్బిపోతుంది.
ఓకే. ఓకే.
ఆ తర్వాత స్కోప్ లోపలికి వెళ్ళి ఈ కండరాలంతా కట్ చేసేసాం. ఇటువైపు ఉన్నట్టుగా ఇటువైపు లేదు, ఇదంతా కట్ చేసేసాం.
ఓకే.
కట్ చేసేసిన తర్వాత ఏమవుతుంది, ఇదంతా ఓపెన్ అయిపోతుంది కాబట్టి ఫుడ్ అనేది ఏది తీసుకున్నా కానీ ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇది తీసేస్తాము, ఇక్కడ క్లిప్ వేసేస్తాం, లోపలే ఉంటాయి ఆ క్లిప్స్, ఆటోమేటిక్గా అది లోపలే అబ్జర్వ్ అవుతుంది. డే కేర్ ప్రొసీజర్ ఇది.
ఓకే.
ఉదయం వస్తే మధ్యాహ్నం చేస్తాం, మరుసటి రోజు పంపించేస్తాం, అంతే.
అంత స్పీడ్ ట్రీట్మెంటా?
అంత స్పీడ్ ట్రీట్మెంట్ ఇది. కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతుంటారు వాళ్ళు. సో అలాంటి ట్రీట్మెంట్ ని మనం జస్ట్
సో మన యశోద హాస్పిటల్లో అవైలబుల్ ఉంది.
yashoda hospital అవైలబుల్ ఉంది. మనం చేసిన ప్రొసీజర్ కూడా పేషెంట్ కూడా ఈ ఇబ్బందితో వచ్చిన పేషెంట్, చాలా రేర్ జబ్బు ఇది, లక్షల్లో ఒకరికి ఉంటుంది. అలాంటి జబ్బు ఆమె చాలా దానికన్నా ముందు మనకన్నా ముందు చాలా హాస్పిటల్స్ తిరిగారు, చాలా చోట్ల సఫర్ అయ్యారు, చాలా గోళీలు వాడారు, ఎటువంటి బెనిఫిట్స్ అనేది వాళ్ళకి జరగలేదు. సో వాళ్ళు మన దగ్గరికి రావడం జరిగింది, కనిపెట్టడం జరిగింది, ప్రొసీజర్ చేయడం జరిగింది. ఆ తర్వాత పేషెంట్ కూడా హ్యాపీగా రిలాక్స్గా డిశ్చార్జ్ అయ్యారు. మరుసటి రోజు నుంచి ఆమె పనులు చేసుకోవడం కూడా జరిగింది.
ప్రొసీజర్కి ముందు ఆమె నలభై కేజీలు ఉంటే నెల రోజుల్లోనే నలభై ఐదు కేజీలు అయిపోయింది.
ఆ. ఓ అంటే ఈ ప్రాబ్లం ఉంటే బరువు తగ్గుతుందా సార్?
ఈ ప్రాబ్లం ఉంటే బరువు తగ్గుతారా లేదా అనేది మీరే చెప్పాలి. ఇప్పుడు అన్నం అనేది లోపలికి పంపిస్తాము, కిందికి పోదు, ఇక్కడే ఆగిపోతుంది.
ఉమ్. ఉమ్.
బాడీలో బ్లడ్ ఎలా వస్తుంది, జీర్ణం ఎలా అవ్వదుగా.
రాదు, కాదు కాదు కాదు, తగ్గుతుంది, తగ్గిపోతుంది.
మరి అలాంటప్పుడు ఎలా ఉంటారు లోపల? అది అదే జరుగుతుంది.
So great great sir. నిజంగా ఇలాంటి ట్రీట్మెంట్ ఒకటి అనేది సూర్యాపేట ప్రజలకు తెలియ తెలియజేయడానికి మీ యశోద హాస్పిటల్ నుంచి రావడం అనేది నిజంగా చాలా గర్వకారణంగా ఉంది సార్. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇట్లా వచ్చి మా హాస్పిటల్ ఇలా ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని ప్రజలు ఇలా కూడా చాలా వరకు తెలియదు పాపం, ఎక్కడికి వెళ్ళి
తెలియదు, అది మీరు తెలియజేయాలి, అది మీరు ఒక్కరే మధ్యలో తెలియజేసేది. సో ఎందుకంటే ప్రతి ఒక్కరికి మేము చెప్పలేము కాబట్టి ఇలాంటి రేర్ జబ్బులు ఉన్నా కానీ భయపడాల్సిన అవసరం లేదు.
షూర్ సార్, ఖచ్చితంగా.
అందుబాటులోనే ట్రీట్మెంట్ అయిపోతుంది. ఇవన్నీ మీ ద్వారా పేషెంట్లకి నేను తెలియజేస్తున్నాను, అందరికీ అర్థమయ్యే
Okay sir, thank you, thank you sir, thank you so much.
Thank thank you so much.